వైఎస్ఆర్ పార్టీ అధినేత, మన ప్రియతమ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నల్లచెరువు మండలం నల్లచెరువు వైఎస్ఆర్ పార్టీ సమక్షంలో ఈరోజు మండల వ్యాప్తంగా వచ్చిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు మరియు అభిమానులకు అందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే అనేక సంక్షేమాలు ప్రవేశపెట్టి, ఇంతకుముందు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు ఇంకా ఒక అడుగు ముందుకేస్తూ అనేక సంక్షేమ పథకాలు ఈరోజు అమలుపరిచి, ఇదంతా గతంలో అమలుపరిచినాడు. ఇప్పుడు ఆ అమలుపరిచిన సంక్షేమ పథకాలు కూడా సూపర్ 6 అని చెప్పి మోసం చేసి కనీసం 6 నెలల్లోనే ఏది చేయలేకపోతున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క విద్యార్థుల విషయంలో అయితేనేమి, వైద్యంలో అయితేనేమి, రైతుల్లో అయితేనేమి, ప్రతి ఒక్కరికి అనేక సంక్షేమ పథకాల్లో అమలు చేసిన గనుల్లో ఒక జగన్మోహన్ రెడ్డి ఒక్కడేనని తెలియజేసుకుంటూ, ఇలాంటి వ్యక్తి ఇంకా రాబోయే కాలంలో ఇలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయి మళ్ళీ అనేక సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.